Welcome back to Manrobo. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL నుంచి ఇంటర్నెట్ మరియు టీవీ వినియోగదారులకు అతి తక్కువ ధరలో ఆకర్షణీయమైన ప్లాన్స్ విడుదల చేసిందని జనగామ సబ్ డివిజనల్ ఇంజనీర్ చంద్రగిరి ప్రసాద్ తెలిపారు. డిజిటల్ భారత్లో భాగంగా వినియోగదారులకు ఇంటర్నెట్, టీవీ ఛానల్స్ మరియు ల్యాండ్ లైన్ ఫోన్ను కేవలం నెలకు 299కే అందజేస్తున్నట్టు తెలిపారు. దీంట్లో 460+ టీవీ ఛానళ్లు, తెలుగు టీవీ ఛానళ్లు, 20 Mbps ఇంటర్నెట్ మరియు ఉచిత అన్లిమిటెడ్ కాల్స్ కూడా అందజేయనున్నట్టు తెలిపారు. వీటితో పాటు తొమ్మిది ప్రముఖ ఓటీటీలు గల మరొక ప్లాన్ 399కే అందుబాటులో ఉంటుందని తెలిపారు. BSNL connection పూర్తిగా సురక్షితమైందని పేర్కొంటూ 6 నెలలు మరియు వార్షిక ప్లాన్స్ కూడా అవసరాలకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. జనగామ జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఓఎల్టీలు ఏర్పాట్లు చేశామని, గ్రామీణ ప్రాంతాల్లో BSNL franchise కోసం లోకల్ కేబుల్ ఆపరేటర్లు తమను సంప్రదించవచ్చని తెలిపారు. తక్కువ ధరకే అన్ని సౌకర్యాలు కలిపి ఉన్న BSNL connections ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, మరిన్ని వివరాలకు 9890124838లో తమను సంప్రదించవచ్చని తెలిపారు.